Hi అండి, welcome back to our channel. ఈరోజు ఎగ్ చింత చిగురు రెండింటి కాంబినేషన్లో సూపర్ కర్రీ చేయబోతున్నాను. అది ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని కారం ఉప్పు వేసేసుకోవాలి. ఇది కలిపేసి ప్యాన్లోకి ఉడకపెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ వేసుకోవాలి. వేసుకొని ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లోపల ఫ్రై అయ్యేంత వరకు ఇలా వేయించేసుకొని సపరేట్ ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులన్నీ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు కూడా వేసుకోవాలి. ఇవి రెండు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు మగ్గేలోపు చింత చిగురు మనం చిన్న చిన్న ముక్కలుగా అయినా లేదా చేతులతోనైనా ఇలా తుంపుకొని శుభ్రంగా కడిగేసి పెట్టుకోవాలండి. టమాటాలు ఫ్రై అయిన తర్వాత ఒకసారి కలిపేసుకొని కారం ఉప్పు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడే ఉప్పు వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న చింత చిగురు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడకపెట్టుకోవాలండి కూరని. 2 నిమిషాల తర్వాత ఒకసారి కలపెట్టుకొని ఒక హాఫ్ గ్లాస్ అని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఒకసారి కలుపుకొని ఉడకపెట్టుకున్న కోడిగుడ్లని ఈ విధంగా ఘాట్లు పెట్టి వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మూత తీసి ఒకసారి కలిపేసుకొని జీలకర్ర మెంతుల పొడి పావు టేబుల్ స్పూను, ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలండి. ఇది కూడా కలిపేసుకొని సర్వింగ్ చేసుకోవడమే అండి. మీరు కూడా ఇంతవరకు ట్రై చేయకపోతే ఒకసారి ఇలా చేసి చూడండి, మీకు నచ్చుతుంది. సూపర్ టేస్టీ ఉంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.